హలో నమస్తే, welcome to Surat Bombay discount store.
Yes sir.
ఈ రోజు మస్తు మస్తు మజాగా మస్తు మస్తు వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. ఈ రోజు వచ్చేసి టోటల్ గా ఒక catalogues, brassos, cottons plus మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న డిజిటల్ ఇండియా, గుంటూరు కారం, so అన్ని స్పెషల్ వెరైటీస్ తో ఈ రోజు స్పెషల్ గా ఉండబోతుంది.
Okay sir. Oh oh my god, కస్టమర్లకి వాంటెడ్ కలెక్షనే రియల్లీ సార్.
సో మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళైతే నోట్ చేసుకోండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
City market.
Shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So ఈ రోజు కలెక్షన్ అంతా చాలా స్పెషల్ గా ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. అంటే ఆల్రెడీ అయిపోయింది అనుకోవద్దు, అయిపోయినా కూడా మనం అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఫెస్టివల్ చేసుకుంటూనే ఉంటాం కదా.
Yes sir.
సో అలాగా ఈ రోజు మంచి ఉత్సాహంతో, మంచి ఊపుతో, మంచి వీడియో ఇస్తున్నా మీకు, స్కిప్ చేయకుండా చూడండి.
Sure sir.
First item మనం కాటన్ లో ఓపెన్ చేద్దాం, ఎందుకంటే Summer start అయింది కాబట్టి Cotton needed, full needed ఉంటుంది.
Okay sir, sure. Summer. Okay
కాటన్ తో స్టార్ట్ చేద్దాం.
sure sir.
First item వచ్చేసి మీకు ఇస్తున్నానండి సౌందర్య కాటన్.
Soundarya cotton.
Super ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Wow. Okay sir.
ఒక బండిల్కి ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి, ఫిఫ్టీన్ కూడా అద్భుతంగా ఉంటుంది.
పదిహేను. ఓ
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం two seventy nine.
okay sir.
అలాగే టూ ఫిఫ్టీ రూపీస్ కాటన్స్ కూడా రీస్టాక్ అయినాయి. కావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. స్టాక్ లిమిటెడ్ ఉంది కాబట్టి వీడియోలో పెట్టట్లేదు. అది Visit చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి, ప్యూర్ కాటన్ చీర జాకెట్.
Okay sir. Okay sir.
మీకైతే special Soundarya special cotton చూపిస్తున్నా, sari With blouse అండి.
Sir two fifty కూడా sari with blouse sir. Okay
Two seventy nine Soundarya cotton చూపిస్తున్నా.
okay. Soundarya cotton two seventy nine rupees, పదిహేను పీసెస్ వస్తాయి సెట్కి.
పని చేయటమ్మా, ఇవన్నీ బాక్స్ తీసి బయట పైన పెట్టి వచ్చేసి కొంచెం
డిజైన్స్ భలే ఉన్నాయి.
చాలా సౌందర్య కాటన్ చీర jacket, hundred percent cotton, pure cotton వస్తుంది.
సో డిజైన్స్ సౌందర్య కాటన్లో sari with blouse. Okay sir.
హండ్రెడ్ percent చీర జాకెట్ వస్తుంది, కేవలం టూ సెవెంటీ నైన్.
Okay okay sir.
వీటిలో ఏం డిజైన్స్ ఉన్నాయి, ఏం మోడల్స్ ఉన్నాయో నేను ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
అసలు కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. బార్డర్ ప్యాటర్న్ వచ్చింది, కలంకారీ స్టైల్లో పైనంతా కూడా షేడెడ్ వచ్చిందనమాట.
చాలా చాలా అద్భుతంగా ఉంటాయి డిజైన్స్.
ఓ డిజిటల్ కంపారబుల్ లేదు, మంచి మంచి డిజైన్స్ కలిసినాయి. ఓకే ఓకే.
మొత్తం ఫిఫ్టీన్ కూడా ఫిఫ్టీన్ స్పెషల్స్ ఉంటాయి.
కానీ ఇంత స్పెషల్ ఉన్నాయి సార్, బాగా స్పెషల్ ఉన్నాయి
చాలా చాలా స్పెషల్ ఉంటుంది. బార్డర్ వర్క్ లాగా కొంచెం వెరైటీస్ చాలా చాలా బాగుంటాయి.
సార్.
అన్ని చీర జాకెట్ వస్తాయండి.
బాగా డిఫరెంట్గా ఉన్నాయి, ఎక్కువ కలిసినట్టుగా కస్టమర్కి ఫీల్ కూడా వస్తుందండి, గమనించండి. మంచి కలర్స్.
మళ్ళీ దయచేసి టిక్కులు పెట్టి రెండు ఇస్తారు ఐదు ఇస్తారు అని అడగద్దు, ఎందుకంటే ఇది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు.
Yes sir.
చూడండి కలంకార్ ఎంత స్పెషల్ గా ఉందో.
రియల్లీ సార్, ఈ పెద్ద పెద్ద బంచెస్ కా అన్ని అన్ని ఎవర్ గ్రీన్ గా ఉన్నాయి, డిజైన్స్ చాలా బాగా కలిసినాయి. పదిహేను.
Fifteen fifteen special chart, fifteen into two eighty rupees.
Yes sir. Yes sir.
So chance item Soundarya cotton. మీరు గూగుల్లో కొట్టుకుంటే సౌందర్య కాటన్ వచ్చింది అంటే అంత ట్రెండీ కలెక్షన్.
Oh
కానీ ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను కేవలం two seventy nine.
yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ మీకోసం రిలీజ్ చేసేసాను. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ Bombay batik చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Bombay batik cotton.
రీస్టాక్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది, వచ్చింది అయిపోయింది.
Okay.
మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది, అది కూడా మీకు అందిస్తున్నాను.
Sure sir.
Next Bombay cotton అండి, చాలా బాగుంటుంది.
So festival offer entry video అదిరిపోయిందండి. మంచి కలెక్షన్స్ తో మనమైతే ఈ రోజు క- అంటే కంప్లీట్ ఓపెనింగ్ చేసేసామన్నమాట. ఇందులో సెకండ్ కలెక్షన్ మరొక అద్భుతము, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాము.
బాంబే కాటన్ రోజు మళ్ళీ రీస్టాక్ అయింది.
Okay sir.
ఎంతో మంది కస్టమర్స్ వెయిటింగ్ అండి ఇలాంటి ఐటమ్ కోసం, ఎందుకంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
రీసెల్లర్స్ అయితే మంచి లాభం తెచ్చిపెట్టింది ఐటమ్స్ అన్ని.
ఈ ప్యాటర్న్స్ బాగా లైక్ చేస్తారు. Yes sir.
Border అదంతా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును.
బాంబే కాటన్ లో
ఓకే సార్. ఇవి ఇంకెవర్ గ్రీన్స్ అండి, అసలు ఎనీ టైం ఇష్టపడుతూ ఉంటారు. చాలా మంది కస్టమర్స్ కూడా నీడెడ్ ఉంటారనమాట ఇలాంటి ప్యాటర్న్స్ కి.
కవర్, అరే కవర్
ఓకే.
ఐటమ్ వచ్చేసరికి
అలానే మనకి వచ్చరికి ఉప్పాడాలు, ధర్మవరం కలెక్షన్ మనకైతే ప్యూర్ అయితే అవైలబిలిటీలో ఉంది పట్టు శారీస్. అలానే ఈ సారీ ఓపెన్ చేసేసాం, చూసేయండి పళ్ళు. Yes sir.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ Bombay cotton special వచ్చేసరికి కొంచెం ముందుకనమ్మా, బ్లౌజ్ ఇంకా స్పెషల్ ఉంటుంది.
Border sari, బ్లౌజ్
ప్యూర్ కాటన్ వస్తుంది
ప్యూర్ కాటన్ అండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ గమనించండి.
బ్లౌజ్
ఓ బ్లౌజ్ అదిరిపోయిందండి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుందండి. సిక్స్ స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఆరు రంగులు.
Navy blue, Rama green, yellow, pink, grey, super colour matching.
Okay sir. Okay sir. Yellow, pink, super. Open pick orange.
కానీ మనం ఇస్తున్నామండి ఈ Bombay batik special cotton item కేవలం ఫోర్ ట్వంటీ నైన్.
Okay sir.
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఛాన్స్ ఐటమ్, మంచి లాభం తెచ్చే ఐటమ్.
లాభం తెచ్చే ఐటము.
సో చాలా మంది కస్టమర్స్ మా షాప్కి వచ్చాక ఒకటే చెప్పారు, ఎన్నో షాపులు తిరిగామన్నా కానీ ఇప్పుడైతే మీ షాప్ విజిట్ చేశాక అన్ని షాపులు మర్చిపోయాము, ఎందుకంటే మన దగ్గర ప్రైసెస్ మోడల్స్ అంత బాగున్నాయి.
మర్చిపోయాం, ఫిక్స్ ఇక్కడే. Yes sir.
So happy, మీ హ్యాపీనే మా సంతోషం. మీకు చక్కగా లాభాలు వస్తే మన దగ్గర తీసుకెళ్తే మనకు అంతకన్నా సంతోషం ఇంకోటి లేదు.
Really
so ఇలాంటి ఐటమ్స్ అయితే మీకు కంటిన్యూగా అందిస్తూనే ఉంటాం. ఈ Item వచ్చేసి కేవలం four twenty nine.
sure sir. Four twenty nine rupees మాత్రమే.
గమనించేస్తారా? మరొక digital special item.
Okay sir.
ఈ ఐటమ్ మీకు గుర్తుందా? వైలెట్ స్పెషల్ లో వచ్చింది, పర్పుల్ స్పెషల్ లో వచ్చింది.
ఆ పర్పుల్ స్పెషల్స్లో
పర్పుల్ స్పెషల్ కూడా అవైలబుల్ ఉంది, Purple special కూడా అవైలబుల్ ఉంది.
purple special also. Okay sir.
ఇది పర్పుల్ స్పెషల్ అండి, ఇది పర్పుల్ స్పెషల్.
అసలు కస్టమర్స్ అయితే ఎంత నీడెడ్.
ఇది వచ్చేసి ఇదే same design same colour, ఒక బండిల్ సిక్స్ వస్తాయి.
Okay sir.
స్పెషల్ కావాలంటే స్పెషల్ బుక్ చేసుకోండి, six Colours matching వస్తుంది.
Okay sir.
ఇదైతే కలర్ మ్యాచింగ్ ఈ రోజు రీస్టాక్ అయింది.
అచ్చంగా మీకు పర్పులే కావాలంటే ఆరు వస్తాయండి సెట్కి వచ్చేసరికి. అలా మీకు కలెక్షన్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము.
బండిల్ తీసుకోండి, పర్పుల్ బండిల్ తీసుకోండి.
ఆ, లేదు ఇలా సెట్ల వైజ్ కావాలి అంటే కూడా మీకైతే ప్రొవైడ్ చేస్తాం, గమనించండి.
అది కూడా ఎలా వస్తుందో బండిల్ చూపిస్తాను.
Sure sir.
ఇది వచ్చేసి ఈ రోజు వచ్చిన colour matching చూడండి.
Colour matching cherry pink.
పళ్ళు పళ్ళు Sari అంతా కూడా కంటిన్యూగా
Okay.
ఫుల్ వర్క్ వస్తుందండి. దీని special
Yes sir.
Sequence work కంటిన్యూగా చాకో sequence full thread work వస్తుంది.
Sequence.
అరే వచ్చేసి శారీ మొత్తం కూడా total sequence full work వస్తుంది.
Yes sir. Yes sir.
దీనికి ఇంకా special ఏంటంటే లైట్ కంటిన్యూగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది వర్క్.
Digital crochet అంటారు ఈ డిజైన్ నేము. బ్లౌజ్ కూడా ఆల్సో అండి.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్కి కట్టు చెంగు దగ్గర నుంచి పళ్ళు వరకు.
ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా ఎయిట్ కలర్ మ్యాచింగ్ తో వస్తుందండి.
Yes sir.
Eight colour matching కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Emerald green, bottle green, purple colour and మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి violet shade, maroon red, cherry pink.
ఈ special matching eight colour special matching price అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం నేను మన సూరత్ బాంబే స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా కేవలం three forty nine.
Okay sir. Three forty nine rupees మాత్రమే.
Colour matching అద్భుతంగా ఉంది. ఈ రోజు రీస్టాక్ అయింది. ఇట్లాగా స్పెషల్ కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. అంటే వైలెట్ కొంచెం యూనిఫామ్ కానీ అట్లా కొంతమంది అడుగుతున్నారు.
ఇలా ఎస్ సార్, వైలెట్ స్పెషల్
ఇట్లా పోనీ ఇలా కావాలంటే ఎయిట్ వస్తాయండి బండిల్కి, ఇలా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఇలా
కలర్ మ్యాచింగ్ అంటే కలర్ తీసుకోండి, స్పెషల్ కావాలంటే స్పెషల్ తీసుకోండి.
స్పెషల్ same.
ప్రైస్ మాత్రం సేమ్, కేవలం Three forty nine. So మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తా పక్కన.
Okay sir, sure sir.
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ అండి. All latest collection, all latest variety. అనవసరంగా మీరు ఎక్కువ ధరలు కొని మోసపోవద్దండి. చక్కగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి రండి. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి మోడల్స్ ఇస్తాను. చక్కగా అమ్ముకోండి, మంచి లాభం పొందండి.
ఎన్ని రకాల డిజైన్స్ అసలు, బా చాలా బాగుంది సార్.
చూడండి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇది చాలా Complete light weight వస్తుందండి.
Really sir.
శారీ మొత్తం కూడా కంప్లీట్ లైట్ వెయిట్, అసలు వెయిట్ అనేది ఉండదు, ఒక Towel అంత వెయిట్ కూడా ఉండదు.
Yes sir.
చాలా బాగుంటుంది.
Oh
బ్లౌజ్
బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట, సపోటా షేడ్ మీద.
కాంట్రాస్ట్. దీన్ని మీరు గమనించినట్టయితే Sari మొత్తం కూడా గ్లిటరింగ్, చాలా Special glittering, border కూడా చాలా స్పెషల్ గ్లిటరింగ్ వస్తుంది.
Yes sir. Borders. Yes sir.
మీరు అమ్ముకునే వాళ్ళు అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళతో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అన్న ఏందన్నా చీర గ్లిటరింగ్ ఉందా, పోయిద్దా, సరిపోయిద్దా, పొడుగు సరిపోయిద్దా, వెడల్పు సరిపోయిద్దా, ఇవన్నీ కొత్తగా అమ్ముకునే వాళ్ళకి కొత్త కొత్త డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
Okay. Beginners కి కొన్ని డౌట్స్.
ఎట్లా ఉంటుందంటే శారీ మనం తయారు చేయం, అన్ని సూరత్ లోనో బెంగళూరులోనో బొంబాయిలోనో చీరలు తయారవుతాయి, తెస్తాము, అమ్ముతాము.
Yes sir. ఓకే సార్.
మన తయారీ దగ్గరికి వెళ్ళి ఎంత వస్తుంది, ఇది పోయిద్దా అని మనం అడగలేము. సో మన కంటికి ఈ డిజైన్ నచ్చింది, ఈ మోడల్ నచ్చింది, ఆ మనం దీని మీద ఒక పది ఇరవై వేసుకుని అమ్ముకోగలుగుతామా అని మన మనసులో అనిపిస్తే మనం కొంటాం.
Yes sir.
అట్లాగే మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఆ చూసారా శారీ, ఆ ఇది బాగుంది, ఎంత ఉంది, మూడు వందలు ఉందా, ఆ మనం నాలుగు వందలకి అమ్ముకోగలమా, ఆ ఓకే నాలుగు వందలు ఆ పక్కన పెట్టన్నా, ఇట్లా.
Okay.
అంతేగాని కలర్ పోయిద్దా రంగు పోయిద్దా అంటే మీరు జిందగీలో కొనలేరు, జిందగీలో అమ్మలేరు. సో Business అంటే ఏంది, వచ్చావా నాలుగు రకాలు చూసుకున్నావా, ఏదైనా నచ్చిందా తీసుకెళ్ళావా.
Okay. Yes sir.
అట్లాగే మీరు అమ్ముకునేటప్పుడు కూడా రూపాయి అటు ఇటుగా అమ్మేసుకున్నాం. ప్రతి దానికి అనుమానపు అనుమానం పక్షాలు అంటారు సార్, అట్లా మనం చేయలేం.
టూ థాట్స్ అనుమానం కొంచెం.
చక్కగా కొంచెం ఫ్రీగా ఆలోచించుకోండి, కొంచెం మైండ్ కొంచెం మెచ్యూర్ గా ఆలోచించుకోండి.
Yes sir, సరే సార్. అవును.
కొంతమంది ఏంటంటే కొనాలని ఆశ, అమ్మాలని ఆశ, మళ్ళీ ఏదో తెలియని భయం. భయపడాల్సిన అవసరం లేదు. ఇదే జీవితాలే మారిపోవు. మీరు పెట్టే పదివేలు ఇరవై వేలు పెట్టుబడికి మీ జీవితాలే మారిపోవు. చక్కగా రండి హ్యాపీగా. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మాకు తెలిసిన వరకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎలా అమ్మాలో చెప్తాము.
ఎస్ సార్.
కొన్ని కొత్తగా వచ్చారనుకో, అర్థం కాలేదనుకో, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ ఉంటుంది, వీడియోలో కూడా నెంబర్ ఉంటుంది.
Yes sir.
నాకు ఫోన్ చేయండి. ఇక్కడికి వచ్చినాక మీకు ఏమైనా అర్థం కాకుండా నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను, నేనే చూపిస్తాను దగ్గరుండి కావాలంటే.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఇంకా దీని గురించి ఎంత అమ్మాలి ఏంటి అని డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా వివరంగా.
Sure sir.
Shop visit చేస్తే మీరు దీంట్లో కూడా ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
సో మంచి ఇన్ఫర్మేషన్ గుర్తు పెట్టుకోండి. ఎవ్రీ వర్డ్ వాల్యుబుల్ వర్డ్ అనమాట. సపోటా shade, blue colour, pink colour, grey colour. So design ఇన్ని రకాల డిజైన్స్ షేర్ చేయడం కూడా రియల్లీ అండి. ఎవ్రీ వీడియోకి ఎన్నెన్నో డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. ధైర్యంగా ఉండండి.
సో కేవలం త్రీ వన్ నైన్.
ఎనిమిది రంగులు, మూడు వందల పంతొమ్మిది.
చక్కగా రండి, మోడల్స్ ఇస్తాము, చక్కగా మంచిగా లాభానికి అమ్ముకోండి.
Yes sir.
అనవసరం లేనిపోయిన భయాలు అనుమానాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే వేరే చోట ఎక్కడొక్కడ కొనుంటారో మోసపోయి ఉంటారు.
Yes sir.
జనరల్ వస్తా ఉంటారు కస్టమర్లు, ఒక పలానా చోట కొన్నామన్నా సరిగ్గా బిజినెస్ లేదు, మోసపోయాము, నచ్చలేదు, అమ్ముడు పోవట్లేదు అంటారు. ఓకే కాదంట, వదిలేసేయండి, అది అయిపోయింది, దాన్ని మనం చేయలేం కదా.
Yes sir.
కొంచెం మనం ఇచ్చే స్టాకు, మన చేతితో ఇచ్చే స్టాకు కొంచెం కలుపుకోండి, బిజినెస్ ఖచ్చితంగా సూపర్ సక్సెస్ అవుతుంది. మన Item తో మీ బిజినెస్ సూపర్ సక్సెస్ అవుతుంది, మన బాధ్యత.
Yes sir.
సో ఈ ఐటమ్ చూసారు కదా, కేవలం నేను ఇస్తున్నాను the బ్యూటిఫుల్ ప్రైస్ కేవలం త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది.
మూడు వందల పంతొమ్మిది. Yes sir.
చూసారు కదా, అద్భుతంగా ఉంటుంది. ఈజీగా ఫైవ్ Hundred అంటే హ్యాపీగా అమ్ముకోవచ్చు రిటైల్ వాళ్ళు.
Really sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసి మీకోసం యాపిల్లో మరొక కొత్త వెరైటీ,
సో యాపిల్ క్యాటలాగు, అది కూడా కొత్త డిజైను. సో యాపిల్లో ఎన్ని రకాల డిజైన్స్ మనం లాంచ్ చేసామో మీ అందరికీ తెలుసండి.
కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ దద్దరిల్లిపోయింది.
ఎస్ సార్.
బ్లౌజ్ బ్లాక్ బస్టర్ బ్లౌజ్ వస్తుంది దీనికి, అది కూడా చూపిస్తా మీకు.
బ్లౌజ్ స్పెషల్ అయితే ఇంకా మన వాళ్ళకి బాగా. ఓకే సార్.
ఫస్ట్ అయితే శారీ చూడండి,
పళ్ళు దగ్గర నుంచి వాచ్ చేయండి. Contrast border. Okay sir.
Sari అంతా కూడా కంప్లీట్ గా కిందంతా కూడా డబల్ బోర్డర్ వస్తుంది, మళ్ళీ రియల్ మిర్రర్ తో వస్తుంది Item వచ్చేసరికి.
Yes sir. Yes sir.
దీనికి బ్లాక్ బస్టర్ బ్లౌజ్ అన్నాం కదా, బ్లాక్ బస్టర్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూడండి.
Blouse special అని చెప్పాం కదా.
హ్యాండ్స్ కి, బ్యాక్ నెక్ కి దద్దరిల్లిపోయింది వర్క్.
ఓకే సార్, హ్యాండ్స్కి ఎంత బాగా వచ్చింది.
హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ కి ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
Sari అంతా ఫుల్ వర్క్, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్.
Yes sir.
కానీ ప్రైస్ మాత్రం శారీ పెద్దది, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. శారీ పెద్దది, బ్లౌజ్ పెద్దది, వర్క్ పెద్దది, Price చిన్నది.
Okay. వావ్.
సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను.
Okay sir.
Colours matching కూడా మామూలుగా ఉండదు, అదిరిపోతుంది.
ఎల్లో బ్లూ భలే ఉంది కాంబినేషన్. చిలక పచ్చ పింకు, కనకాంబరం and Rama green. Okay, emerald green and మనకి వచ్చరికి టొమాటో రెడ్, అలానే మనకి ఆరెంజ్ కలర్ చాలా బాగుందండి. అరిటాకు కలరు, grey.
మొత్తం కూడా ఇట్లా క్యాటలాగ్స్ లో వస్తుందండి, Catalogue combos లో వస్తుంది ప్రతి ఐటమ్ కూడా.
Yes sir. Yes sir.
ఈ ఐటమ్ చూసారు కదా, ప్రతిదీ కూడా బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
Price మటుకు చాలా చాలా తక్కువ ప్రైస్. మన Surat Bombay discount store నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం five eighty five, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
Really sir. Five eighty five rupees.
ఈ అద్భుతమైన శారీ కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్, కిరాకు ఉంటుంది.
Okay sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను ఇదే యాపిల్లో. ఇది వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండి.
Okay sir.
ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
సో నెక్స్ట్ డిజైన్ కూడా యాపిల్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. అసలు యాపిల్ క్యాటలాగ్స్ మన దగ్గర ఆల్మోస్ట్ అసలు రిలీజ్ అవ్వగానే నో స్టాక్ అని అయిపోతూ ఉంటే అంత స్పీడ్గా మూవ్ ఆన్ అయిపోతాయి అనమాట. కొంచెం కొత్త వాళ్ళైతే ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా త్వర త్వరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
దీనికి వచ్చేసరికి ఏమో శారీ అంతా కూడా స్పెషల్ ఉంటుంది, షిబోరి స్పెషల్ వస్తుంది.
ఎస్ సార్, స్క్రీన్ డిజైన్ లాగా షుబురి డిజైన్ లాగా ఉండి అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అండి.
అంతా కూడా లేటెస్ట్ స్టాక్ అండి. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, ఆల్ లేటెస్ట్ మోడల్స్.
Yes sir. అసలు యాపిల్ అంటేనే మనం లేటెస్ట్ లాంచెస్ మనం రిలీజ్ చేస్తూ ఉంటాము.
చూడండి ఎంత హెవీ బార్డర్ వస్తుందో, మిర్రర్ వచ్చేసరికి చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir.
Multi shade shibori special వస్తుంది.
Colour yes sir, colourful.
ఈ Item వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి
అండ్ మనకి వైన్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి grey with blue colour combination.
Dark colour matching madam.
And yes sir, అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి. స్నఫ్ విత్ మనకి రెడ్, ఓ సపోటా shade pink,
ఈ హెవీ mirror work వచ్చేసరికి హెవీ షిబోరి మిర్రర్ వర్క్ కేవలం five thirty nine, కేవలం ఫైవ్ థర్టీ నైన్, ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
five thirty nine ఉంది మాత్రమే.
యాపిల్లో ఎంత హెవీ వర్క్, ఇది కూడా అంతే. శారీ అంతా కంటిన్యూగా స్టోన్ వస్తుంది, కంటిన్యూగా ఆల్ ఓవర్ వస్తుంది, double shibori వస్తుంది.
ఆల్ ఓవర్. Yes sir,
సో ఇది కూడా ఛాన్స్ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మాత్రమే.
సో గుంటూరు కారం కూడా ఓపెన్ చేస్తున్నాను, మస్తు అంటే మస్తు ఉంటుంది.
గుంటూరు కారం మర్చిపోయాము. Yes sir.
సో అది కూడా మిస్ చేసుకోవద్దు.
Sure sir.
ప్రతి ఐటమ్ బుక్ చేసుకోండి, మన రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ వస్తుంది ఈ ఐటమ్స్ అన్ని కూడా. నెక్స్ట్ మీకోసం గుంటూరు కారం
గుంటూరు కారం.
అడుగుతున్నారు, టాప్స్ వీడియో కూడా చేయమని.
Yes sir.
ప్రత్యేకంగా చేయాలంటే కుదరట్లేదు. సో ఈ వీడియోలో టాప్స్ కూడా ఒక కొన్ని లేటెస్ట్ డిజైన్స్ వచ్చేసి ఆ లేటెస్ట్ డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తాను.
Okay sir, latest designs అనేది మీకు కొన్ని అయితే షేర్ చేస్తాము.
ఇది కూడా
గుంటూరు కారం అండ్ మనకు సబ్స్క్రైబర్ అందరికీ తెలుసు ఈ డిజైన్ అయితే.
ఇంకా ఇంకా దీంట్లో ఇప్పుడు కొత్త ఏంటంటే గుంటూరు కారం ప్రైస్ కూడా తగ్గింది.
ప్రైస్ తగ్గింది సార్, ఇది అదిరిపోయింది సార్.
అంటే ప్రైస్ అంటే అందరూ హై రేటే అమ్ముతున్నారు. మన సూరత్ బాంబే నుంచి ఇంకా స్పెషల్ గా చేద్దాం అనుకున్నా ఇంకా ప్రైస్ తగ్గించారు.
మనం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాం.
ఇక్కడే మాకమ్మా కొంచెం పక్కన పెట్టండి. పళ్ళు
ఓకే సార్,
సూపర్ ఉంటుంది ఐటమ్ అనేది, డిజిటల్ ఉంటుంది.
కాంట్రాస్ట్ మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో.
శారీ మొత్తం కూడా కంప్లీట్ గా డిజిటల్ లో వస్తుంది.
సారీ అంతా కూడా. ఎస్ సార్, ఓ నైస్, మంచి లుక్.
సూపర్ ఫస్ట్ క్లాస్ ఐటమ్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మటుకి. ఎందుకంటే మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ గా ఇస్తున్నాను, కేవలం three forty nine.
Yes sir.
Colours colours matching కూడా Colours matching కూడా మామూలుగా ఉండదు.
Yes sir, contrast. Okay. Yes sir.
Just మన హ్యాపీ కస్టమర్స్ కోసం హ్యాపీగా ఇస్తున్న ఐటమ్, హ్యాపీగా ఇస్తున్న ప్రైస్.
Okay sir.
Six colour special matching, ఆరు రంగులు స్పెషల్ మ్యాచింగ్.
ఆరు రంగులు. ఎస్ సార్.
మ్యాచింగ్ కూడా చూసారు కదా, మస్తు ఎట్లా ఉంటుందంటే ఇంకా మీకైతే లాభాలు పరిగెత్తుకుంటా రావాలి ఖచ్చితంగా.
ఎస్ సార్, కలర్ఫుల్గా ఉన్నాయి అసలు.
ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోండి, ఎక్కువ పెట్టద్దు. రిటైల్ వాళ్ళు చక్కగా ఫైవ్ హండ్రెడ్ హ్యాపీగా అమ్మేసుకోవచ్చు.
Okay sir.
Cash చేతిలో పెడితే ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేయండి, ఇంకా అంటే ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేయండి. కస్టమర్ మీ చుట్టూ గిర్రని తిరుగుతారు, ఫోర్ హండ్రెడ్కి అమ్మండి క్యాష్ చేతిలో పెడితే.
Wow. Cash
అప్పు అంటే అక్కడ ఉండే పరిస్థితులను బట్టి మీరు అమ్ముకోండి. ఎందుకంటే మాక్సిమం ఎంతవరకు మనం కస్టమర్కి చేయాలో అంతవరకు చేస్తున్నాం ప్రైస్ విషయంలో. సో ఈ ఐటమ్ వచ్చేసి మన సూరత్ బాంబే నుంచి ఇస్తున్న three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three forty nine. Yes sir.
సో ఇకైతే మనం స్పెషల్ ఐటమ్ అనుకున్నాం కదా, కొత్త ఐటమ్స్ వచ్చినాయి, షేర్ చేద్దామని టాప్స్ లోకి వెళ్ళిపోదాం.
Yes sir. షూర్ సార్.
అయింది కదా, మళ్ళీ ఎలా రినివల్ చేసాము, మళ్ళీ ఏమేమి ఐటమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా ఒక లుక్ వేసుకుంటా వెళ్ళిపోదాం.
కొత్త వాళ్ళకి కూడా. Sure sir.
So చీరలు అయితే నూట ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. చూడండి, ఇక్కడైతే offer saris two hundred, two ten, two twenty, two thirty, two forty, two fifty.
Offer saris two fifty.
అంటే ఈ Item అంతా కూడా three hundred, three fifty, four hundred అమ్మిన ఐటమ్స్. కానీ ఏంటంటే కొంచెం స్పెషల్ గా మన కస్టమర్స్ కి ఇద్దాము అన్న ఉద్దేశంతో కొంచెం Chance price గా పెట్టామన్నమాట.
Okay sir. Okay.
ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్, ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్స్, ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్స్, ఇవన్నీ కొత్త కొత్త క్యాటలాగ్స్, కొత్త కొత్త వెరైటీస్, ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్స్, ఇవి కూడా అన్ని offer items madam.
సో ఇవన్నీ ఇప్పుడు మనకి ఈ ప్రైస్ లోనే ఉంటాయి అన్నమాట. ఓకే సార్. సార్ ఇవి కూడానా సార్? Okay sir.
ఇలాంటివి అంటే వీడియోలో షేర్ చేయాలంటే కుదరదు, ఎందుకంటే మనం అన్ని వీడియోలో ఇవ్వలేము.
Yes sir.
కొన్ని ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళకి సర్ప్రైజ్ ఉండాలి, షాప్కి వచ్చిన వాళ్ళకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
Yes sir.
అందుకోసమని ఇలాంటి కొంచెం అరేంజెస్ చేసాం స్పెషల్ గా. సో ఈ షాప్కి వస్తే బెస్ట్, ఇలాంటివి చూసుకోవచ్చు.
Okay sir. Yes sir. Yes sir.
Next ఇక్కడ చూడండి, ఇంకా కొత్త కొత్త క్యాటలాగ్స్, పట్టు ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్, కుబేర పట్టు బాక్సులు, డిజిటల్ సాఫ్టీస్, మరి కొన్ని క్యాటలాగ్స్, పోచంపల్లి పట్టు వర్కులు.
Okay. పట్టు ఐటము. ఓకే. ఇక్కడ ఇంకా కొత్తగా.
ఇక్కడ చూడండి జిమ్మీ శారీస్, ఇంకా కాటన్ శారీస్ అయితే మీకు వందల రకాలండి.
Yes sir. Okay.
Cotton saris, Gadwal saris, daily wear saris, fancy saris.
Yes sir. కళ్ళు చెదురుతున్నాయా ఇన్ని కా ఇన్ని సారీస్ ఒకటే చోట చూస్తే?
Next ఇటు కూడా ఒక లుక్ వేయండి.
Yes sir. Wow.
Narayanpet special greens నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి. Narayanpet special green challenging price, market లో ఎక్కడ దొరకని ప్రైస్, కేవలం four fifty rupees, chance price ఇది కూడా.
Yes sir. Really sir, pure వస్తుంది, ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ వస్తుంది.
so ఎవరు ప్యూర్ అండి, ఫస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి జిమ్మీ saris, stone works, pure silks, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్.
Pure silks.
ఇలాంటివన్నీ చూడాలంటే షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే మీరు వీడియోలో చూపించేది వన్ పర్సెంట్, నైన్టీ నైన్ పర్సెంట్ ఇక్కడ స్టాకు మీకు చూపించాల్సినవి ఉంటాయి.
Yes sir. అవునవును.
సో ఇంకొక లుక్ వేద్దామా? ఇంకొక Look ఏమంటే లైనింగ్స్, లైనింగ్లు, జాకెట్లు, కలంకారీ జాకెట్లు, Falls, work జాకెట్లు, లంగాలు, నైటీలు, లుంగీలు.
Sure sir. Linings. Yes sir. Okay. బా లంగాలు చూసారు కదా,
చూడండి ఎంత ఫుల్ స్టాక్, ఎంత టవల్స్, ఇవన్నీ కూడా కొత్త ఐటమ్స్ ఇవాళ వచ్చింది.
వర్క్ నైటీలు.
ఇది ఏదో బాగుంది, చందేరి అంట, చందేరి జాక్వాడ్ చందేరి అంట, కొత్త ఐటమ్.
ఓకే. ఓ
మీటర్ ఉంది seventy five rupees Metre ఉంది సెవెంటీ.
metre.
లంగాలు ఇవన్నీ కూడా మీరు చక్కగా చూడాలనుకుంటే షాప్ విజిట్ చేస్తే బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి వైట్ స్పెషల్ శారీ, కేరళ కాటన్స్, వైట్ చర్చికి వెళ్ళే వాళ్ళకైతే ప్యూర్ వైట్ స్పెషల్ శారీస్, ఇవన్నీ కూడా ఒక రోజు వీడియో చేద్దాం madam.
వైట్ కూడా. ఓకే. Sure sir.
Die cot ఈ లైనింగ్లు, లంగాలు, జాకెట్లు వీడియో కంప్లీట్ చాలా అయింది చేసి, ఒకసారి చేసాం, వైరల్ అయిపోయింది.
అవునవును.
నెక్స్ట్ కంప్లీట్ గా ఇది ఒక ఫ్యాన్సీ లుక్ చేద్దాం అంటే చూసే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుందిగా, అంటే అన్న దగ్గర అన్ని ఉన్నాయి, మన సూరత్ బాంబే దగ్గరికి వెళ్తే అన్ని దొరుకుతాయి.
Sure sir.
మళ్ళీ ఒక్కొక్క దానికోసం ఒక్కొక్క చోటకి వెళ్ళాల్సిన అవసరం లా. ఇప్పుడు ఒక షాప్కి వెళ్తే రే బాబు, ఒక షాప్కి వెళ్తే లంగాలు ఒక చోట ఉంటాయి, డ్రెస్సులు ఒక చోట ఉంటాయి, లుంగీలు ఒక చోట ఉంటాయి, చీరలు ఒక చోట, టాప్లు ఒక చోట. కానీ మన దగ్గర ఆల్ వెరైటీస్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వస్తే అన్ని దొరుకుతాయి.
అన్నీ ఒకటే చోట.
అదొకటే, చక్కగా రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.
Sure sir.
చక్కగా అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి మన షాప్ అనుకూలంగా. నెక్స్ట్ వచ్చేసి పట్టు ఐటమ్స్ లో ఇది ఒక
పట్టు సారీస్ ఎన్ని రకాలు చూసారు కదా.
cotton saris without blouse, red patola అంటారు, రెడ్ పటోలా కొత్త
రెడ్ పట్ బ్లాక్ పటోలా లాగా రెడ్ పటోలా.
Yes sir.
Next వచ్చేసి ఆస్తాస్, ఆస్తా జరీస్ చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
ఆస్తా. Yes sir.
Next మన షాప్ మీరు చూసినంతా కూడా ఇందాక గోడం చూసారు, ఇప్పుడు ఇదంతా కింద గ్రౌండ్ ఫ్లోర్ చూసారు.
కింద.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
Sure sir.
First floor లో ఏం దొరుకుతాయో చూపిస్తాను.
Sure sir.
చక్కగా మన షాప్కి వచ్చేసింది. ఖచ్చితంగా మా షాప్కి వచ్చేప్పుడు బయట బోర్డు చూసుకొని రండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంటుంది. ఆ బోర్డు చూసి లోపలికి రండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Name board. Okay sir.
ఇప్పుడైతే మనం అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము.
సో పైకి వెళ్తున్నాం, పైన ఏమున్నాయో చూసేద్దాం, ఒక లుక్ వేద్దాం.
మన వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా చూద్దాం ఒకసారి. ఏం వర్క్ చేస్తున్నారా, ఆడుకుంటున్నారా చూద్దాం.
ఓకే సార్. సో మనమైతే పైకి వచ్చేసాం, గమనించండి.
సో మనం దీని ముందు కూడా ఒక వీడియో రిలీజ్ చేసాం, లెగిన్స్ సునామీ అని.
Yes sir.
Leggings కూడా ఫుల్ గా సెట్టింగ్ చేస్తున్నారు మన వాళ్ళు చక్కగా ఐటమ్
వావ్, ఏ కలర్ కా కలరు.
లెగిన్స్ అండి. ఇవన్నీ కూడా company branded leggings seventy five rupees కి ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. మినిమం Fifty తీసుకోవాలి.
Yes sir.
అట్లాగా ఆఫర్ ప్రైస్ లో సెట్ చేసాము. డ్రెస్ మెటీరియల్స్ కూడా రిస్టాక్ అని కొత్త కొత్త వెరైటీస్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూడండి. మన దగ్గర టాప్స్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir.
చక్కగా models.
Tops collection hundred, one ten, one nought five ఇట్లా అనమాట ప్రైజెస్ వారీగా.
సో వెరైటీస్ చాలా వచ్చేసింది. ఈ రోజు స్పెషల్ ఏంటో ఒక లుక్ వేసేద్దాం.
Sure sir.
Tops video చేద్దామని వచ్చా, మన వాళ్ళు బిజీగా ఉన్నారు.
కొంచెం లెగ్గిన్స్తో బిజీగా ఉన్నారు.
సపరేట్ గా టాప్స్ వీడియో చేద్దాంలేండి. అంతకన్నా ముందుగా ఇప్పుడే మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేశారు, మీకు కూడా అవసరం కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ ఇస్తాను.
Okay sir. సో డ్రెస్ మెటీరియల్స్ ఎండలకి ఇంకా ఎక్కువ అవసరము.
డ్రెస్ మెటీరియల్స్ వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది కూడా ఫుల్లీ వాంటెడ్ కదా.
ఎస్ సార్.
ఎక్కువ మంది చాలా వచ్చినాయండి.
రియల్లీ సార్, ఈ సీజన్లో.
కాకపోతే మేము ఒక ఫోర్ కొత్త డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను.
Sure sir. Actually dress dress materials leggings లాగా మన కస్టమర్లందరికీ వెళ్ళిపోయిందండి ఈ కలెక్షన్, కనెక్ట్ అయిపోయింది. సో ఎప్పుడు మనం రిలీజ్ చేసినా ఇంకా కావాలంటున్నారు, ఇంకా డిజైన్స్ అలానే వస్తూ ఉన్నాయి, గమనించండి.
ఫ్రంట్ అంతా వర్క్ వస్తుందండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Neck part
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి.
చున్నీ,
ఓకే, దుపట్టా కూడా మనకు వచ్చరికి కాటనే, bottom.
dupatta, four colour special matching వస్తుంది.
Yes sir. వీటిలో కలర్స్ అనమాట. Onion shade, violet colour, yellow colour.
కేవలం మన సూరత్ Bombay నుంచి చాలా స్పెషల్ గా ఇస్తున్నాము two double nine.
Two double nine. ఈ ప్రైస్ మాత్రం ఎక్కడ ఉండదండి.
కేవలం టూ డబల్ నైన్. మనం చెప్పేదంటే శారీస్ అయినా డ్రెస్సులైనా ఏదైనా కానీ సెట్ సింగిల్ సెట్ అయినా పంపిస్తాం, కానీ Set wise తీసుకోండి.
Single set.
దయచేసి దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి అని మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. అలాంటి మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వం.
Yes sir.
Set to set మన దగ్గర ఏదైనా సరే సెట్ టు సెట్ గా తీసుకోవాలి. మనం చెప్పే ప్రైస్ కూడా సెట్ ప్రైసే.
Yes sir.
ఒక డిజైన్ చూసారు కదా,
సో ఈ మాట మనం ఎన్నోసార్లు చెప్పాం, గమనించండి. ఈ ఒకటి మాత్రం రీసెల్లర్స్. సో సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ సెట్ అయినా సపోర్ట్ ఇస్తాము, పంపిస్తాము, కలెక్షన్ లో కలుపుకోండి.
సెకండ్ డిజైన్
Second design neck part flowers flowers లా వచ్చింది.
చాలా స్పెషల్ వర్క్ ఉంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇందులో కలర్స్, dupatta.
Second design colour matching కూడా అదిరిపోతుంది.
Okay sir. Green, grey, snuff shade.
four colour matching, ప్రతిదీ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
ఇది వచ్చేసి second design, second design.
Yes sir. Maroon.
So third design అబ్బాయి ఇది భలే ఉంటుంది.
Yes sir.
ఈ లైన్స్ డిజైన్ మొత్తం ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నానండి.
Four designs. Yes sir.
ఇది వచ్చేసి third design, lines వస్తుంది.
Lines
ఫోటో ఓపెన్ చేద్దాం, బాగుంటుంది.
sure sir.
లైన్స్ చాలా స్పెషల్ గా
ఇది డబుల్ ఫోల్డింగ్ లో ఉంది, ఇది వెడల్పు అనమాట. సో నడుము లూజు చూడండి.
డబుల్ ఎక్స్ లో కూడా సరిపోతుందండి.
ఎస్ సార్, ఈజీగా సార్.
మళ్ళీ మీకు డౌట్, ప్రతిదీ డౌటే కదా, డౌట్ కదా, డౌట్ కూడా చెప్తున్నా.
అవును,
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఈజీగా ఈజీగా సరిపోతుంది.
దుప్పటా చూడండి,
దుపట్టా కూడా పెద్దది వస్తుందండి, గమనించండి. ఆల్మోస్ట్ మనకి వచ్చరికి మంచి స్కార్ఫ్ లాగా కూడా యూజ్ అవుతుంది, కాటన్ కాబట్టి.
ఓ ఎంత పెద్దదా, నేను first time Open చేస్తున్నాను, అమ్ముతున్నాం కానీ ఇంతవరకు దుప్పటా ఓపెన్ చేయలే.
Really sir.
ఇంత పెద్ద దుప్పటా ఉంది చూడండి.
Yes sir,
కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం two double nine.
two double nine. ఇప్పుడు ఇందులో colours yellow, mustard.
చాలా చాలా ఛాన్స్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్, ప్రతిదీ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
Yes sir,
ఇదైతే మీకు రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిట్ వస్తుందండి ఈ item.
yes sir, four colour chart.
Four colour matching, three designs చూపించాను. Fourth design
Yes sir.
ఇది కూడా మామూలుగా లేదు,
So just వచ్చరికి మనకి two double nine into four గమనించండి. బయట ఎక్కడ ఇలాంటి ప్రైజెస్ ఉండవు. అండ్ ప్యూర్ కాటన్ అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి.
అదిరిపోయింది. డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ అదిరిపోయింది, చాలా బాగుంది.
ఎస్ సార్, కూల్ ఉంది అసలు బాగా.
దుప్పట అయితే చాలా స్పెషల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్, pink open చేసాము.
చూడండి colour matching, four colour matching.
అండ్ నెక్ దగ్గర work చూడండి.
ఇది కూడా అంతేనండి. ఇప్పుడు చూపించిన two double nine, four colours matching చూపించాను అనమాట.
Two double nine into four.
సో మంచి ప్రాఫిట్ వస్తుందండి, ఖచ్చితంగా మంచి ప్రాఫిట్ వస్తుంది. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి మిస్ చేసుకోవద్దు.
Yes sir,
next night dresses కూడా వచ్చేసినాయి.
night dresses
night dresses కూడా మీకోసం ఒక లుక్ వేద్దాం.
కాలేజెస్ అయిపోయినాయి, నైట్ డ్రెస్సెస్ కూడా చాలా డిమాండ్ ఉంటుంది. సో అవి కూడా చూసేద్దాము.
ఉపయోగపడే night dresses
Night dresses.
Branded అండి, ఇది కూడా మస్తు బ్రాండెడ్. ఇప్పుడు మీకైతే శాంపుల్ గా ఇస్తాను.
Yes sir,
sizes కానీ కలర్ స్ట్రెచ్ కానీ చాలా బాగుంటుంది item.
yes sir, complete contrast. And colleges almost ఇంక స్కూల్స్ కూడా వన్ ఆర్ టూ డేసేనండి ఇంక స్కూల్స్ కూడా. అండ్ కాలేజెస్ కూడా అంతే, ఆల్రెడీ ఇచ్చేసారు leaves.
దీంట్లో వచ్చేసి L, X L, double X L available.
Yes sir. Oh yes sir, L size, X L size, double X L size, ఐదు రంగుల చార్ట్.
ఓకేనా, three sizes available. మొత్తం five colour matching వస్తుందండి. ఒకటి జస్ట్ శాంపుల్ ఒకటి ఓపెన్ చేశాను, చాలా చాలా బాగుంటాయి.
ఓకే, ఇది మనకి grey, yes sir, blue,
కొత్తది ఇప్పుడే స్టాక్ వచ్చింది, restock అయింది. ఇట్లా ఫైవ్ మ్యాచింగ్ వస్తుంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వచ్చేసి two forty rupees, two forty రెండు వందల నలభై రూపాయలు.
two forty
బండిల్కి ఐదు వస్తాయి.
into ఐదు.
L size, X L size.
Yes sir,
Double X L size అంటే కొంచెం లెంత్ పెరుగుతుంది కానీ డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి two sixty rupees.
yes sir, two sixty
Double X L లో కూడా సేమ్ ఇదే ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
సేమ్ మ్యాచింగ్ ఉంటుంది. అయితే మనకి రెండు వందల అరవై రూపాయలు పడుతుందండి.
డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ రెండు, ఎల్ ఎక్స్ఎల్ రెండు నలభై, double XL రెండు అరవై.
Yes sir, yes sir,
వచ్చేసి బ్రాండెడ్ ఐటమ్, ఫుల్ గ్యారంటీ ఉంటుంది, చక్కగా అమ్ముకోవచ్చు, ఏం రిమార్క్ లేదు.
ఓకే సార్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన దగ్గర కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉంటుంది.
Kids collection. Okay, introduction చేయలేదని ఏమనుకోవద్దండి, ప్రతి వీడియోలో చెప్తున్నాం కిడ్స్ కలెక్షన్ ఉంటుంది, బాయ్స్ అండ్ గర్ల్స్ కి ఇద్దరికి ఉంటుందని చెప్తున్నామండి.
kids wear కూడా అవైలబుల్ ఉంటుంది.
సో ఈ కలెక్షన్ మీద మీకు అంటే కలెక్షన్ వాంటెడ్ ఉంటే కాంటాక్ట్ అయిపోండి. కిడ్స్ ఆల్సో అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. సో లెగ్గిన్లు మాత్రం మిస్ అవ్వద్దండి. మూడు బ్రాండ్లతో ఒక వీడియో అనేది మనం రిలీజ్ చేసాము. అండ్ ఎవ్రీ బ్రాండ్ కూడా మనం గూగుల్లో
నెక్స్ట్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు మేడం స్కార్ఫ్స్ వీడియో చేయమని, వీడియో అడుగుతున్నారు.
స్కార్ఫ్స్ కలెక్షన్ ఓకే
అంటే వచ్చిన వచ్చినట్టుగా అయిపోతుంది, సీజన్ కదా ఇది.
yes sir.
Next scarf లో కూడా ఒక రెండు రకాలు చూపిస్తాను.
అసలు స్కార్ఫ్స్ ప్రతి ఒక్కరండి, అసలు పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ స్కార్ఫ్ వేసుకోవడం అలవాటు చేసేసుకున్నారు, అందరూ స్కార్ఫ్ వేసేసుకుంటున్నారు.
షర్ట్ యూజ్ అయిపోయింది. స్కార్ఫ్ చాలా పెద్ద స్కార్ఫ్ వస్తుంది,
సైజు పెద్దది వస్తుంది ఇప్పుడు మనం చూపించే స్కార్ఫ్ లో.
సైజు చాలా పెద్దది వస్తుంది. ఒక బండిల్కి ఫైవ్ ఉంటాయండి, ఒక బండిల్కి ఫైవ్
Five sir. Okay, వర్క్ కూడా వచ్చింది.
వర్క్ వస్తుంది మేడం. యాక్చువల్గా ఇది ప్లేన్ వస్తేనేమో ఎయిటీ ఫైవ్ రూపీస్, ఇది వర్క్ వస్తుంది, టోటల్ గా Work వస్తుంది.
Okay sir.
Just ninety nine rupees.
Ninety nine.
Colour matching కూడా చాలా బాగుంటుంది.
బాగుంది సార్, చాలా కొంచెం పార్టీ వేర్ లుక్ వచ్చింది స్కార్ఫ్స్ లో కూడా.
ఇట్లా కలర్ కూడా చాలా ఇట్లా Special గా ఇట్లా ఫైవ్ కలర్స్ వస్తాయండి.
Yes sir.
ఇట్లా ఫైవ్ కలర్స్ సెట్ గా తీసుకోవాలా, ఇట్లా సెట్ గా తీసుకోవాలా.
Yes sir.
ఒక కట్టకి ఫైవ్ వస్తాయి, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్. అంటే ఫైవ్ ఫైవ్ కలిపితే ఫైవ్ హండ్రెడ్ ఒక పార్సిల్.
Yes sir.
ఒక డిజైన్ చూపించా కదా, రెండో Design.
Okay.
ఇంకో ఏంటంటే చాలా మంది చర్చిలకి మేము వెళ్తామన్నా కొంచెం మాకు వైట్ స్కార్ఫ్లు తెప్పించా తెప్పించవా అని అడిగారు.
Yes sir.
వైట్ స్కార్ఫ్లు కూడా వచ్చినాయి, వైట్ కూడా వచ్చినాయి.
వైట్ కూడా వచ్చినాయా సార్? వావ్.
అందుట్లో ఎండాకాలం కదా, వైట్ మస్ట్ అండ్ should కావాలి. నెక్స్ట్ ఒక డిజైన్ చూసారు కదా,
సో ఇలాంటి కలర్స్ ఏంటంటే జీన్స్ టీ షర్ట్స్ వేసుకునే వాళ్ళు పైన ఇలాంటివే ఇష్టపడుతూ ఉంటారు.
నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయండి.
ఒకవేళ ఇది అయిపోయినా సరే ఇలాంటి వాటిలో బోల్డ్ మోడల్స్ ఉన్నాయి, ఏదో ఒక డిజైన్ పార్సిల్ చేస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదు.
బోల్డ్ ఉన్నాయి మన దగ్గర. ఓకే సార్.
చక్కగా కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
మంచి కలర్ చార్ట్స్ అండి, అట్టే కళ్ళల్లో పడిపోతే అయిపోతాయి కూడా. చాలా మంచి మంచి colours.
ఈజీగా అమ్ముకోవచ్చు వన్ ఫిఫ్టీకి, ఎందుకంటే ఫుల్ వర్క్ వస్తుంది, ఐటమ్ బాగుంటుంది. ఇదొక ఐటమ్ ఒకసారి అక్కడే చూద్దాం రండి madam.
Yes sir. Sure sir.
White scarfs వచ్చి, వైట్ స్కార్ఫ్స్ ఎంత అనేది
లెగ్గిన్లు షెల్.
ఇలా పది వస్తాయండి, కట్టకి పది వస్తాయి.
Yes sir. పది వస్తాయి.
పది కావాలంటే పది తీసుకోండి, ఒక్కొక్క పీస్ నైన్టీ రూపీస్ పడుతుంది. మినిమం ఫైవ్ తీసుకోవాలా.
Yes sir.
అంటే ఈ స్కార్ఫ్లతో పాటు కలిపి ఈ ఐటమ్ కూడా బుక్ చేసుకోండి. వైట్ స్పెషల్ ఇది, క్లాత్ అయితే భలే ఉంటుంది, ఇది చాలా మెత్తగా ఉంటుంది.
Yes sir.
ఇది కూడా ఓపెన్ చేస్తాను, చాలా మెత్తగా ఉంటుంది, ఆ Shining వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది.
ఓకే, చాలా షైనింగ్గా. Yes sir.
వైట్ వైట్ ప్లేన్, ఇది కూడా full demand item.
Yes sir.
ఇట్లా కుచ్చులు కూడా వస్తుంది. స్పెషల్ గా ninety rupees.
Ninety rupees.
Ten వస్తాయండి, ఫైవ్ అయినా తీసుకోవచ్చు, దీంట్లో ప్రాబ్లం ఏం లేదు. సో చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఆఫర్స్, మరిన్ని వెరైటీస్, ఇంకా బోల్డ్ బోల్డ్ అంటే డిజైన్స్, అంటే X L double X L triple X L four X మనం ఏం షేర్ చేయలేదు కదా ఈ వీడియోలో, ఇంకా షేర్ చేయలేదు ఈ వీడియోలో, షేర్ చేద్దాం ఖచ్చితంగా.
Yes sir. Okay sir. So shop చూసారు కదా, కలెక్షన్స్తో ఫుల్ ఉంటుంది. Yes sir.
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా టాప్స్ ఫుల్ పేజ్ వీడియో చేద్దాం.
Sure sir.
So మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో, మరొక స్పెషల్ డిస్కౌంట్స్ తో మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store Guntur. Please visit the shop. Thanks for watching this video.
Yes sir, thank you.